మాలి అర్జున, మాలి అర్జున, మాల అర్చన,
అరవై వేలు.
బొత్తుల పెద్ద గురవయ్య,
ఒక పక్క నుంచి అందుకోండి. అరవై ఐదు వేలు.
ఏడబోయిన వెంకటేశ్వర్లు,
రాదా?
రామరాజు విజయలక్ష్మి, రామరాజు,
లక్ష ఇరవై వేలు.
ఆరికట్ల శ్రీకర్ రెడ్డి, ఆరికట్ల దివాకర్ రెడ్డి,
ఐదు ఐదు పది లక్షలు.
పట్టుకోండి.
పది లక్షలు ఇచ్చారు.
బిక్కి సైదమ్మ,
లక్ష అరవై వేలు.
అందరు కలిపి ఒక ఫోటో దిగుతుంది.
మాంకాళి మల్లేశ్వరి, మాంకాళి మల్లేశ్వరి,
అరవై వేలు.
ముప్పుతోలు గోవిందమ్మ,
లక్ష.
దేవండ్ల పద్మావతి, పద్మావతి వచ్చారా? వడితే దారిబాయ్,
ముప్పై ఐదు వేలు.
సయ్యద్ కాసిం,
అరవై వేలు.
బోయపాటి అన్నమ్మ.
అకౌంట్లో ఉంది, ఉన్నాయా? ఆంధ్ర స్టేట్ బ్యాంక్ ఈ పూటే వేసుకోండి. ఆ, వేసుకుంటే అప్పుడే క్యాష్ అయింది.
నరసింహారెడ్డి, మాది పసర్లపాడు గ్రామం. మా పిల్లగాళ్ళకి హీరింగ్ లాస్ అయితే ఇంటింటి కార్యక్రమానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఆఫీస్ కాడికి రమ్మన్నారు. నేను బ్రహ్మారెడ్డిని తీసుకొని వస్తే ఆపరేషన్ చేయించుకో, సీఎం రిలీఫ్ ఫండ్ నీకు వర్తించేటట్టు చేస్తానన్నారు. ఆ రకంగా నాకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున చెక్ ఇచ్చారు సీఎం రిలీఫ్ ఫండ్. నా అందుకు కారణంగా మా ఎమ్మెల్యే గారు, మా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా తరఫున, మా కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.